అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మీకు ఒక అమ్మాయి, అది చాలా రేర్ కేసు, కానీ ఒక అమ్మాయి పడిన ఇబ్బంది గురించి చెప్పడం కోసం చేస్తున్నానండి. మేబీ వందలలో ఒకరికి జరుగుతుంది కావచ్చు ఇలాంటి పరిస్థితి. ఒక అమ్మాయి మన తెలుగు వాళ్ళ దగ్గరనే, ఇండియన్ దగ్గర ఇండియన్ దగ్గరనే ఇంట్లో వర్క్ చేసేదన్నమాట. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు డాక్టర్స్ ఇక్కడ అమెరికాలో, చాలా బాగా సెటిల్డ్ అనమాట. ఈ అమ్మాయి ఇంటికి వెళ్ళి వాళ్ళకి మంచిగా పని చేసి పెడుతుంది అనమాట. అతను డాక్టర్ కాబట్టి ఈ అమ్మాయిది ఎడ్యుకేషన్ అయిపోయే టైంకి ఏం చెప్పాడంటే, అంటే నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారమ్మా, నేను మీకు జాబ్ ఇంటర్వ్యూ పెట్టించేలాంటి ప్రయత్నం చేస్తా తెలిసిన కంపెనీలోనే, కాకపోతే నాకు ఈ ఈ డీటెయిల్స్ కావాలి అని చెప్పేసి పాస్పోర్ట్ డీటెయిల్స్, రెజ్యూమే ఒకటి, పాస్పోర్ట్ నెంబర్ ఒకటి, రెజ్యూమే ఒకటి, ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అని చెప్పేసి జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ డీటెయిల్స్ మెయిల్లో నాకు పంపించండి, ఇది నా మెయిల్ ఐడి అని చెప్పి మెయిల్ ఐడి ఇచ్చాడు. ఈ అమ్మాయి కొంతకాలం పనిచేసింది కాబట్టి చూస్తే అంత బాగానే ఉంది అని చెప్పేసి అంత నమ్మింది కాబట్టి కొంచెం కొంచెం కాలం వర్క్ చేశాక ఒక నమ్మకం అనేది వస్తుంది కదా, నమ్మింది కాబట్టి డీటెయిల్స్ పంపించిందంట. డీటెయిల్స్ పంపించిన ఒక టూ త్రీ డేస్ వరకు నేను చూస్తానమ్మా, ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు నేను మీకు అప్డేట్ ఇస్తాను అని చెప్పి ఒక టూ వీక్స్ అయిందంటండి. వాళ్ళ ఆవిడ ఇండియాకి వెళ్ళారు ట్రిప్కి, వాళ్ళ ఫ్యామిలీని చూసుకోవడం కోసం అని చెప్పేసి కొంచెం బ్రేక్ తీసుకొని వర్క్ నుంచి చిన్న బాబుని తీసుకొని వెళ్ళిన తర్వాతకి ఈ అమ్మాయి పని కోసం అని చెప్పేసి వెళ్ళిన నెక్స్ట్ డే రోజు వెళ్తే, అంటే బేసిక్గా ఆ ఆంటీ ఉన్నప్పుడు మాత్రమే పని చేయించుకుంటారు, ఆవిడ లేనప్పుడు ఏమి ఈ అమ్మాయిని వచ్చి చేయమని కూడా వాళ్ళ ఆవిడేం చెప్పదు. కాకపోతే అది జస్ట్ లాస్ట్ డే అనమాట వర్క్ చేయడానికి అమ్మాయి. ఆ రోజు వా ఆమె ట్రిప్కి వెళ్ళడానికి ముందు చేసిన మెస్ అంతా క్లీన్ చేయడం కోసం మాత్రమే వెళ్ళమనింది. రేపటి నుంచి రావద్దు అని కూడా చెప్పిందంట ఈ అమ్మాయికి. మళ్ళీ నేను వచ్చాకే నేను నీకు మెసేజ్ పెడతానమ్మా, నువ్వు మళ్ళీ అప్పుడే రావచ్చు, నేను ఉండను కదా, నువ్వు ఇబ్బంది పడతావు, వచ్చి చేయొద్దని కూడా ఆవిడ చెప్పారంట. ఈ అమ్మాయి వెళ్ళింది. ఈ అమ్మాయి వెళ్ళి నార్మల్గా ఎలా అయితే వర్క్ చేసుకుంటుందో అలాగే వర్క్ చేసుకుంటుందంట. వర్క్ చేసుకుంటుంటే అతను వచ్చి వాళ్ళ హస్బెండ్ ఆవిడ దగ్గరికి, ఆ అమ్మాయి దగ్గరికి వచ్చి, నువ్వు ఈ జాబ్ గురించి అప్డేట్ అడిగావు కదమ్మా అని చెప్పేసి, ఇదిగో ఇతనిది ఒక కాంటాక్ట్ ఉంది అన్నట్టు మాట్లాడుతూ మాట్లాడుతూ మొబైల్లో ఏదో పిచ్చి వీడియో తీసుకొచ్చి అమ్మాయికి చూపించడం మొదలుపెట్టాడంటండి. అమ్మాయి ఏంటంటే, మీరేంటి ఇలా చూపిస్తున్నారు, నాకు పని ఉంది, నేను ఇంత వర్క్ చేసుకొని నేను వెళ్ళాలి, నేను ఇవన్నీ ఏం చూడలేండి, ఇవాళ మాట్లాడడానికి కూడా నాకేం ఇష్టం లేదు అని అంటే అతను మీద చేయి వేయడం మొదలుపెట్టాడండి. నువ్వు అమ్మాయి నేను అరుస్తాను మీరు ఇలాగ చేస్తే అని అంటే, నువ్వు అరుస్తావేమో, నా నా దగ్గర నీ పాస్పోర్ట్ డీటెయిల్ ఉంది, నువ్వు ఏద ఏ విధమైన అరవడం చేసినా, వేరే వాళ్ళు ఎవరికైనా చెప్పడం చేసినా కూడా నువ్వు మా ఇంట్లో పని చేసావు అని చెప్పేసి నేను పోలీసులకు ఫోన్ చేసి నీ పాస్పోర్ట్ నెంబర్ ఇస్తా అని చెప్పాడంట. ఆ అమ్మాయి అతన్ని ఆ నిమిషంలో ఫస్ట్ ఎవరికైనా సరే చాలా స్ట్రెస్ వస్తుందండి, ఫస్ట్ భయం వేస్తుంది. ఒకటి విషయం వీసా విషయం గురించి చెప్పి నన్ను పోలీసులకు పట్టిస్తాడా ఏంటి అనేది ఒక భయం ఉంటే, రెండో విషయం ఆ అమ్మాయి మీద ఇప్పుడు అతను ఏకంగా ఫిజికల్ అటాక్ చేయడానికి వచ్చినట్టుగానే ఉంది కాబట్టి ఆ అమ్మాయి చాలా స్ట్రెస్ అయిపోయింది. ఎట్లనో తెలియక ఎట్లనో మరి ఆ దేవుడి సపోర్టో ఏమో కానీ అతన్ని పుష్ చేసేసి వెనక డోర్ నుంచి, కిచెన్ డోర్ నుంచి ఆ అమ్మాయి బయటకు వచ్చేసి ఆ ఇంటి నుంచి బయటకు వచ్చేసి ఒక వన్ టూ వీక్స్ వరకు ఫోన్ లిఫ్ట్ చేయలేదంట ఎవరిది. ఆ అమ్మాయి అసలు ఫోన్లో కూడా అవైలబుల్ లేదంట. అసలు ఎంత టెన్షన్ సిచ్యువేషన్ అంటే అది, ఒక అమ్మాయి అలాంటి పరిస్థితిలో ఉండి ఇంకొక అమ్మాయి మాత్రమే అర్థమవుతుందండి ఆ పరిస్థితి. అంత చాలా చాలా దారుణమైన పరిస్థితి. ఇప్పుడు ఆ అమ్మాయి తిరిగి ఇంటికి వచ్చిన తర్వాతకి వాళ్ళ ఆవిడకి చెప్దామా అంటే వాళ్ళ ఆవిడకి కూడా చెప్పలేదండి అసలు ఆయన అలా చేశారని. ఎందుకు అని అడిగితే ఆ అమ్మాయి ఏమంటుంది, ఇప్పుడు నేను చెప్తే వాళ్ళిద్దరి మధ్యలో లైఫ్లో డిస్టర్బెన్స్ అవుతుంది కదా, ఇప్పుడు నేను చెప్పకుండా నా దారి నేను వెళ్ళిపోతే బెటర్ కదా అని అంటది. ఒక ఒక పరిస్థితిలో మనల్ని చాలా ఇబ్బంది పెట్టిన పరిస్థితిలో ఒక ఆలోచన కరెక్ట్ అయితే ఇంకొక ఆలోచన కూడా కరెక్టే, ఆవిడకి తెలియాలి కదా ఇతను ఎలాంటోడో అనే విషయం కూడా అనింది. తర్వాతకి ఇంకా అమ్మాయి ఏం డెసిషన్ తీసుకొని ఏం చెప్పిందో, మళ్ళీ అసలు వాళ్ళ ఆవిడ వాళ్ళ ఆవిడ దీన్ని ఎలా తీసుకుంటారో తెలీదు, ఈ అమ్మాయికి సపోర్ట్ చేస్తారో తెలీదు, వాళ్ళ ఆవిడ వాళ్ళ హస్బెండ్కి సపోర్ట్ చేస్తారో తెలీదు. ఎందుకంటే ఒక పరిస్థితి వరకు మనకి మనకి ఒక మనిషి ఒకలాగా తెలిసిన తర్వాతకి ఇంకొక పరిస్థితికి వచ్చేటప్పటికి ఇంకొక మనిషి ఎలా బిహేవ్ చేస్తాడు, ఎలా ఆలోచిస్తారు, ఎవరికి సపోర్ట్ చేస్తారు అనేది మనం క్లారిటీగా చెప్పలేము. కాబట్టి ఆ అమ్మాయి చెప్పడానికి కూడా చూసుకోలేదు. తర్వాతకి వాళ్ళ ఫోన్ కూడా ఎత్తలేదు. ఆ అమ్మాయికి వాళ్ళు ఆరు వందల యాభై డాలర్లు ఇవ్వాలండి. ఆ పైసలు కూడా అమ్మాయి వదిలిపెట్టేసింది తెలుసా. అక్కడ జరిగిన అంత దాయ అంత దయనీయమైన పరిస్థితి, అసలు అతను అలా బిహేవ్ చేసిన పరిస్థితికి నాకు ఆ పైసలు కూడా వద్దే వద్దు, పోతే పోయినాయి అనుకుని ఆ అమ్మాయి ఇంక అసలు ఆ ఇంటికి పోలేదు. ఇంకా అమ్మాయి అక్కడ నుంచి ఎక్కడికైనా పార్ట్ టైంకి పోవాలన్నా కూడా అది ఎలా ఉండాలంటే ఒక పబ్లిక్ ప్లేస్ ఉండాలి, ఒక రెస్టారెంట్ అయి ఉండాలి అలా అని ఆలోచిస్తుంది. కానీ అసలు అమ్మాయితో మూడు నెలలు బయట పార్ట్ టైం కూడా చేయలేదండి ఆ ఎదుర్కొన్న పరిస్థితికి. తెలియకుండా వెనకల చాలా జరుగుతున్నాయి. తల్లిదండ్రులు అనుకుంటున్నారేమో పిల్లలు వెళ్ళి అక్కడ చాలా సంతోషంగా ఉన్నారు, చాలా కొత్త కొత్తవి చూస్తున్నారు, ప్లేసులు చూస్తున్నారు, అంతా మంచిగా కష్టపడి అంతా సాఫీగా వచ్చేసి చేతులు పై పైసలు చేతిలోకి వస్తున్నాయి, ఆ పైసలు మాకు వేస్తున్నారు, మా అమ్మాయి చాలా కష్టపడుతుంది అనుకొని గొప్పగా చెప్పుకుంటున్నారేమో కానీ తల్లిదండ్రులకి కానీ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి కానీ తెలియని విషయం ఏంటంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు అనే అనే విషయం తెలియదండి. ఇక్కడ వచ్చిన వాళ్ళలో వెయ్యి మంది వస్తే ఒక వంద మందికి రాగానే ఏ ఇబ్బందులు లేకుండా జాబ్ దొరికేసి సాఫీగా ముందుకెళ్తున్నావు. కానీ మిగిలిన ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందల మంది పరిస్థితులలో వివిధ రకాలైన అనుభవాలను ఎదుర్కొంటున్నారండి మనుషులు. ఏమీ తెలుసుకోకుండా వచ్చి ఇన్ని ఇబ్బందులు పడుతున్నారు. తెలుసుకోండి, తెలుసుకున్న తర్వాతకి మీరు నిర్ణయం తీసుకోండి.